మళ్ళీ కలవబోతున్న నాగ చైతన్య samantha అనేది ఇదేమి ఫేక్ న్యూస్ కాదు, ఇది నిజమే. ఎందుకంటే తెలుగులో ఇప్పటి వరకు ఎన్నో లవ్ స్టోరీస్ వచ్చాయి. అయితే Ye Maya Chesave మూవీకి మాత్రం ప్రత్యేక స్థానం ఉంది. 2010లో విడుదలైన ఈ మూవీ బాక్సాఫీస్ ముందు సూపర్ హిట్గా నిలిచింది. ఈ సినిమా పాటలు ఇప్పటికీ మారుమోగుతూనే ఉంటాయి. అయితే ఈ మూవీ రీ రిలీజ్ కానుంది. దీంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషీలో ఉన్నారు. యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య హీరోగా గౌతమ్ వాసుదేవన్ మేనన్ దర్శకత్వంలో తెరకెక్కిన Ye Maya Chesave Movie 2010 ఫిబ్రవరి 26న విడుదలైంది. ఈ సినిమా ద్వారా ప్రముఖ నటి samantha తెలుగు చిత్రసీమకు పరిచయం అవ్వడం మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమాకి మొదట నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ తర్వాత యూత్ బాగా కనెక్ట్ అయింది. దీంతో ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది తెలుగులో. తొలి సినిమాతోనే కుర్రకారు గుండెల్లో నిలిచిపోయింది శ్యామ్. ఇక తాజాగా జూలై 18న ఈ మూవీ రీ రిలీజ్ కాబోతున్నట్లు చిత్ర బృందం అయితే తెలిపింది. Ye Maya Chesave రీ రిలీజ్ వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే వైరల్గా మారింది. మళ్ళీ samantha, నాగ చైతన్య ఒకే ఫ్రేమ్లో చూస్తామేమో అని ఫ్యాన్స్ అయితే ఖుషి అవుతున్నారు. మరి వారిద్దరూ ప్రమోషన్లో పాల్గొంటారా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. అయితే ఇందిరా ప్రొడక్షన్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ప్రొఫెషన్లో భాగంగా వీరిద్దరూ కలిసి ప్రమోషన్ చేసే అవకాశాలు ఉన్నట్లయితే మహేష్ బాబు అక్క ఇందిరా అయితే చెప్పడం జరిగింది. కాకపోతే వీళ్ళిద్దరూ కలిసి ప్రమోషన్ చేస్తారా లేదా అన్నది ఇంకా పూర్తిగా తెలియరాలేదు. కాకపోతే ఇందిరా గారు చెప్పారు కాబట్టి ఖచ్చితంగా ఆమె అయితే ఇద్దరిని ఒప్పించి ప్రొఫెషనల్లో భాగంగా, అంటే పర్సనల్ లైఫ్ వేరు, ప్రొఫెషనల్ లైఫ్ వేరు కాబట్టి ఇద్దరిని కలిపే అవకాశం అయితే ఉన్నట్లు తెలుస్తోంది. ఒకవేళ వీళ్ళిద్దరు గనక కలిస్తే బహుశా తెలుగు సినిమా పరిశ్రమలో ఇది ఒక మంచి ప్రమోషన్గా మిగిలిపోతుంది. మళ్ళీ Ye Maya Chesave మరొక వండర్ క్రియేట్ చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు.